Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాళ recipe లో వచ్చేసి టేస్టీగా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. చిక్కటి గ్రేవీతోటి టేస్టీగా రావాలంటే కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువ వేసుకొని ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి, లేకపోతే కర్రీ తీపి వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి చాలా టేస్టీగా వస్తుంది కర్రీ వచ్చేసి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా చేసుకుంటే. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపును కూడా యాడ్ చేసేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా ఇలా వాటర్ వచ్చేస్తాయి అన్నమాట చికెన్లో నుంచి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత వెంటనే వాటర్ వేయకుండా ఇలా దీన్ని ఇంకొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పీసెస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాగా పండిపోయిన టమాటోని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలి. తర్వాత మనకి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలుతూ చక్కగా పీస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీర పుదీనాని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండా ఈ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ కూడా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా కర్రీ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఈజీగా కొత్తగా చేసుకునే వాళ్ళకు కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.